ఇగో ఇక్కడ ఏం జరుగుతున్నది? అద్దంకి దయాకర్ అన్న నిన్న నా మాట అన్నాడు. తెలంగాణ తల్లి సోనియా, ఏండ్ల కొట్లాటకు పరిష్కారం చూపిన తల్లిగా సోనియా గాంధీని యావత్తు భారతదేశం గుర్తించింది. మేమంతా సోనియా గాంధీని తెలంగాణ తల్లిగా చూస్తున్నాం. అద్దంకి దయాకర్ పిసిసి అధికార ప్రతినిధి. పాపం అద్దంకి దయాకర్ అన్నకు ఇంకా కూడా ఎందుకు మరి మేల్కుంటలేడో నాకు అర్థమైతలేదు. కానీ సోనియా గాంధీ పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలకు కారణమైంది. ఒక ఒక జనరేషన్ మొత్తం తన యొక్క భవిష్యత్తుకు తాకట్టు కారణమైంది. తెలంగాణలో జరిగిన విధ్వంస కాండకు కారణం సోనియా గాంధీ. ఎందుకంటే ప్రత్యేక రాష్ట్రం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొదలైంది. అప్పుడు ఇస్తామని చెప్పి వాళ్ళు అప్పుడు రాజకీయ స్వార్థాల కోసం అప్పటి నేతలు పార్టీ కండువాలు కప్పుకున్నారు. ఇప్పుడు కూడా అలాంటి పరిణామం వేస్తారు అనుకున్నారు. కానీ అక్కడ ఉన్నది సింహం అని తెలుసుకోలేకపోయినా అందుకే గమ్మున అన్ని మూసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వాలి, ఇవ్వకపోతే ఆగమాగమైతుంది అంటూ కూడా చెప్పింది. సరే, మొత్తానికి తెలంగాణ రాష్ట్రం రావడంలో ఇవ్వడంలో సోనియా గాంధీ గారి పాత్ర ఉంది. మేము ఇక్కడి వరకు యాక్సెప్ట్ చేస్తాం. కానీ తెలంగాణ తల్లి సోనియా అంటే మేము ఒప్పుకోం. తెలంగాణ తల్లి సోనియా అంటే మాత్రం వందకు వంద శాతం తెలంగాణలో పుట్టిన ఏ బిడ్డ, ఇక్కడి ఉప్పు కారం తినే ఏ బిడ్డ కూడా ఒప్పుకోడు. పాపం అద్దంకి దయాకర్కి ఇప్పటికే ఏంది వాళ్ళ నియోజకవర్గంలో తుంగతుర్తిలో టికెట్ ఇయ్యలే. దాని తర్వాత ఏం జరిగింది, ఎంపీ వరంగల్కు సంబంధించిన ఎంపీ ఎక్కడ ఇయ్యలే, ఎమ్మెల్సీ ఇప్పటి వరకు ఇయ్యలే. ఏమని చెప్తున్నారు అంటే ఆ పార్టీలో అంతో ఇంత కొంచెం టీవీ డిబేట్ లాగా వచ్చి గట్టిగా మాట్లాడతాడు కాబట్టి కొంచెం ఏంది అంటే పక్కన పెట్టే ధోరణి చూస్తున్నారు తప్ప అన్న ఎందుకు అట్లా మాట్లాడుతుండో, పదవుల కోసం ఇట్లయితే మాట్లాడకూడదు అనేది నా యొక్క విజ్ఞప్తి.